సర్వ సృష్టికర్త అయిన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 జూలై 10వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం నిర్గమకాండం 2:2. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. ఆ కాలమందు ఐగుప్తీ దేశమందు ఒక శాసనమనేది ఉండేది. హెబ్రీయులకు పుట్టుచున్న ప్రతి కుమారుని నదిలో వేయాలి, ప్రతి కుమార్తెను బ్రతకనీయాలి. ఫరో ఉత్తర్వు జారీ చేసినట్లు నిర్గమకాండం 1:22లో మనము చూడగలం. మోషే జన్మించినప్పుడు అతని తల్లిదండ్రులు నదిలో వేయుటకు ఇష్టము లేని వారై దాచి ఉంచగలిగారు. వారు పట్టబడిన ఎడల రాజు కఠినముగా శిక్షించవచ్చు. ఎంతకాలం వారు ఆ శిశువును దాచిపెట్టగలరు? ఎంతో ప్రేమతో పెంచిన ఆ శిశువును 3 నెలల కంటే ఎక్కువగా దాచి ఉంచలేకపోయారు. ఇక్కడ మనం గమనించాలి, నేడనేక మంది మనుషులు దాచి ఉంచేటువంటిది ఏమిటి అనగా రహస్య పాపాలు, తగని సంబంధములు, సమాజం అంగీకరించని అలవాట్లు, శరీరేచ్ఛలు. మోషే సుందరుడని చూచి దాచిపెట్టిరి. పాపభోగములు తీయనివిగా ఉండుట వలన నేడు రహస్య పాపములను ఎంతోమంది దాచి ఉంచుచూ ఉంటున్నారు. ఒక పర్యాయము యోబు ఇలాగ విలపించగలిగాడు: ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరములోనున్న దేవుని దృష్టికి నేను వేషధారి నగుదును అని యోబు 31వ అధ్యాయం 33, 34లో ఉంది. ఆదాము తన పాపమును కాదు, తాను కూడా చెట్టు చాటున దాగుకోగలిగాడు. కారణం, అతడు దేవుని స్వరమును విని భయపడగలిగాడు. రహస్యముగా చేయు పాపాలు కలవు, చాటునే చేయు అతిక్రమములు కలవు, చాటున ఉంచబడుచున్న విగ్రహములు కలవు, రహస్యమందు జరిగించు అవమానకరమైనటువంటి పనులు కూడా కలవు. 2వ సమూయేలు 12:12, ద్వితీయోపదేశకాండం 27:24, ద్వితీయోపదేశకాండం 27:15, ఎఫెసీ 5:12.
ఈ వాక్యాలు మీరు చదవగలిగినట్లయితే నేను వినిపించినటువంటి ప్రతి వాక్యం ఈ చెప్పబడేటువంటి ఈ అధ్యాయాల్లో మీరు చూడగలరు. ఎవరైనా సరే తమ పాపములను ఎల్లకాలము దాచి ఉంచలేరు. మరుగనిదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియపరచబడకుండా పోదు. మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు. మనమెవనికి లెక్క అప్పజెప్పవలసిన ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము మరుగులేక తేటగా కనపరచబడుచూ ఉన్నది. హెబ్రీ 4:13 ఆ మీదట మీరు చదువుకొనండి. రాజుగు దావీదు చాటున చేసిన పాపం ప్రభువు దృష్టికి మరుగుగా ఉండలేదు. దేవుడు తన ప్రవక్తయగు నాతానును పంపి హెచ్చరించడం, నీవీ కార్యము రహస్యముగా చేసితివి, కానీ ఇజ్రాయేలులందరూ చూచుచుండగా పగటియందే నేను చెప్పిన దానిని చేయింతునని 2 సమూయేలు 12:12 మనము చూడగలం. పాపానికి హద్దు కలదు. అజ్ఞానకాలమున చూచి చూడనట్లుండిన దేవుడు ఇప్పుడు అందరూ అంతటా మారుమనసు పొందవలని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. పాపం విస్తరించిన చోట కృప కూడా విస్తరించి ఉంటుంది. కృప విస్తరింపవలనని పాపముందు మనం నిలిచి ఉండకూడదు. పాప హద్దు అవతల దేవుని ఉగ్రత తీర్పు వేచి ఉంది అనే విషయం కూడా మర్చిపోవద్దు. పాపము పరిపూర్ణమైనప్పుడు మరణము సంభవిస్తుంది. పాపము యొక్క జీతమే మరణం. ఎన్నిసార్లు గద్దించినా లోబడినటువంటి వానికి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశన మగునని సామెతలు 29:1 మనం చూడగలం. ప్రభు దీర్ఘశాంతము గలవాడై తన బిడల ఎడల దయచూపుచూ ఉన్నాడు. ఆయన సహనమునకును హద్దు కలదు. అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వినిపించబడిన ప్రతి మాట కూడా నీవు అర్థం చేసుకుని దేవుని యొక్క ఎదుట నీ అంతరంగపు యొక్క స్వభావం ఒక స్వచ్ఛమైనటువంటిదిగా నీవు ఉంచుకుని దేవుని మహిమార్థకంగా జీవిస్తూ, దేవుని మహిమార్థకంగా కార్యాలు చేస్తూ, దేవుని మహిమార్థకంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఎప్పుడైతే జీవించడం అనేది జరగగలుగుతుందో దేవుని సంకల్పం మీ ఎడల సంపూర్ణంగా ఉండగలుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఈ సమయమందు నా తండ్రి మీరు వినిపించినటువంటి మీ మాటలకై స్తోత్రములు.
దేవా, ప్రతిదీ కూడా తండ్రి మేము అర్థవంతం చేసుకుని వాక్యానికి అనుగుణ్యముగా జీవించేటువంటి ఆ గొప్ప కృపను తండ్రి మీ బిడ్డలమైనటువంటి మా అందరికీ దయచేయండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.